Hi friends, welcome to cine family two. T V serial beautiful couple Amardeep Chowdary and Tejaswini Gowda. వీరిద్దరూ ప్రస్తుతం తమ తమ న్యూ ప్రాజెక్టులలో పాల్గొంటూ బిజీగా లైఫ్ని ఎంజాయ్ చేస్తున్నారు. అమర్దీప్ తేజస్విని ఏ పండుగనైనా చాలా గ్రాండ్గా తన ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్తో కలిసి సెలబ్రేట్ చేసుకుంటారు. అమర్ తేజు అప్డేట్స్ బయటకు రాగానే బాగా వైరల్ అవుతుంటాయి. అయితే రీసెంట్గా అమర్దీప్ చౌదరి తేజస్విని గౌడ రాఖీ సెలబ్రేషన్ జరుపుకున్న ఫొటోస్ను షేర్ చేశారు. ఆ ఫొటోస్లో అమర్దీప్ అండ్ తేజస్విని రాఖీ సెలబ్రేషన్స్లో పాల్గొంటూ చాలా చూడముచ్చటగా, చాలా అందంగా అండ్ అలాగే చాలా హ్యాపీగా కనిపించారు. ఆ ఫొటోస్ చూసిన వారంతా అమర్ తేజులకు రాఖీ విషెస్ను కామెంట్ రూపంలో తెలియజేస్తున్నారు. మీరు కూడా అమర్దీప్ చౌదరి తేజస్విని గౌడ రాఖీ సెలబ్రేషన్ జరుపుకున్న ఫొటోస్ను ఇప్పుడు మా వీడియోలో చూసేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అండ్ లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా cine family two ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.